ఒక యోగి ఆత్మకథ నలభై ఐదవ అధ్యాయం. బెంగాలీ ఆనందమయి మాత. నిర్మలాదేవిని ఒక్కసారి చూడకుండా మాత్రం ఇండియా నుంచి వెళ్ళకండి. ఆవిడ భగవద్భక్తికి గాఢమైనది, ఆనందమయి మాగా ప్రసిద్ధి పొందారావిడ. మా మేనకోడలు అమియాబోస్ నిండు మనస్సుతో నా వైపు చూస్తూ అన్నది, అలాగే ఆ సాధ్విని తప్పకుండా చూడాలని నాకు మనస్సులో ఉంది అంటూ ఇంకా ఇలా అన్నాను. దైవ సాక్షాత్కార సాధనలో ఆవిడ చేరిన ఉన్నత స్థితిని గురించి చదివాను. కొన్నేళ్ల కిందట ఈస్ట్ వెస్ట్ పత్రికలో ఆవిడ్ని గురించి ఒక చిన్న వ్యాసం వచ్చింది. ఆవిడ్ని నేను దర్శించుకున్నాను అంటూ ఇలా చెప్పింది అమియా. ఆవిడ ఈ మధ్య మా ఊరు జంషెడ్పూర్ వచ్చారు. ఒక శిష్యుడి విన్నపాన్ని మన్నించి ఆనందమయి మాత అవసాన దశలో ఉన్న ఒకతని ఇంటికి వెళ్ళారు. ఆవిడ అతని మంచం దగ్గర నించున్నారు. అతని నుదుటి మీద చెయ్యి వేసేసరికి అతని మరణవేదన అంతమైంది. వెంటనే జబ్బు మాయమైంది. తన ఆరోగ్యం మెరుగవడం చూసి ఆశ్చర్యపోతూ ఆనందించాడతను. కొన్నాళ్ల తర్వాత ఆనందమయి మాత కలకత్తాలో భవానీపూర్ పేటలో ఒక శిష్యుడి ఇంట్లో బస చేశారని విన్నాను. వెంటనే నేను శ్రీ రైటు కలిసి కలకత్తాలో మా నాన్నగారి ఇంటి దగ్గర నుంచి బయలుదేరాం. మా ఫోర్డ్ కారు భవానీపూర్ ఇంటికి చేరు చేరువవుతూ ఉండగా నా మిత్రుడు నేను వీధిలో ఒక అసాధారణ దృశ్యాన్ని గమనించాం. ఆనందమయి మాత టాపు లేని ఒక కారులో నించుని ఉంది. ఆవిడ బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నట్టుంది. శ్రీ రైట్ కొంచెం దూరంలో మా ఫోర్డ్ కారు ఆపి ఆ ప్రశాంత జనసమూహం దగ్గరికి నాతో పాటు నడిచి వచ్చాడు. ఆ సాధ్వి మా వైపు చూసింది. కారులోంచి దిగి మా వైపు వచ్చింది ఆవిడ. బాబా వచ్చేశావా అంటూ ఉత్సాహాతిరేకంతో పలికి నా మెడ చుట్టూ చేతులు వేసి నా భుజం మీద తల ఆనించింది. ఆ సాధ్విని నేను ఎరగనని అంతకు ముందే నేను శ్రీ రైట్కి చెప్పి ఉండటం చేత ఈ అసాధారణ స్వాగత ప్రకటన చూసి బ్రహ్మాండంగా ఆనందిస్తున్నాడతను. వంద మంది శిష్యుల కళ్ళు ఆప్యాయత వెల్లివిరుస్తున్న ఆ దృశ్యం మీదే నిలిచిపోయాయి. ఆ సాధ్వి ఉన్నత సమాధి స్థితిలో ఉన్నదన్న సంగతి నేను తక్షణమే గమనించాను.
స్త్రీగా తన బాహ్యదేహం మీద స్పృహలేని ఆ సాధ్వి తాను మార్పులేని ఆత్మనని ఎరుగును. ఆ స్థాయి నుంచి ఆవిడ మరో దైవభక్తుణ్ణి ఆనందంగా పలకరిస్తోంది. చెయ్యి పట్టుకుని నన్ను తన కారులోకి తీసుకువెళ్ళింది ఆవిడ. ఆనందమయీమా, మీ ప్రయాణానికి ఆలస్యం చేస్తున్నాను అని నేను అభ్యంతరం చెప్పాను. బాబా, కొన్ని యుగాల తర్వాత మళ్ళీ ఈ జన్మలో మొట్టమొదటిసారిగా నిన్ను కలుసుకుంటున్నాను అన్నదామె. అప్పుడే వెళ్ళిపోకు. కారు వెనక సీట్లో కూర్చున్నాం ఇద్దరం. కాసేపట్లోనే ఆనందమయి మాత నిశ్చల సమాధి స్థితిలోకి వెళ్ళిపోయింది. ఆమె సుందర నయనాలు అర్ధనిమీలితాలై ఊర్ధ్వలోకాభిముఖంగా నిలకడగా నిలిచిపోయాయి. సమీప దూరాల్లో గల ఆంతరిక స్వర్గరాజ్యంలోకి చూస్తున్నాయవి. జయ జయ జగజ్జనని అంటూ మెల్లగా జోహార్లు పలికారు శిష్యులు. నేను భారతదేశంలో దైవ సాక్షాత్కారం పొందిన పురుషుల్ని చాలామందిని చూశాను. కానీ అటువంటి ఉన్నత స్థితిని అందుకున్న సాధ్విని అంతకుముందు ఎన్నడూ చూడలేదు. ఆమె కోమల ముఖమండలం అనిర్వచనీయమైన ఆనందంతో మరింత మెరుస్తోంది. ఆమెకు ఆనందమయి మాత అన్న పేరు రావడానికి కారణం అదే. ముసుగు వేసుకోని తల వెనకాల విరబోసిన పొడుగాటి నల్లటి జుట్టు వేలాడుతోంది. ఎప్పుడూ తెరుచుకునే ఉండే ఆమె జ్ఞాననేత్రానికి గుర్తుగా నుదుట ఎర్రటి గంధం బొట్టు ఉంది. చిన్న ముఖం, చిన్న చేతులు, చిన్న కాళ్ళు ఆమె ఆధ్యాత్మిక పరిమాణానికి విరోధాభాసంగా ఉన్నాయి. ఆనందమయి మాత సమాధి స్థితిలో ఉండగా పక్కనున్న శిష్యురాల్ని కొన్ని ప్రశ్నలు వేశాను. ఆనందమయి మాత భారతదేశంలో విరివిగా ప్రయాణాలు చేస్తారు. ఆవిడకి అనేక ప్రాంతాల్లో వందల కొద్దీ శిష్యులున్నారు అని చెప్పింది శిష్యురాలు. ఆవిడ సాహసించి చేసిన ప్రయత్నాల వల్ల వాంఛనీయమైన సంఘ సంస్కరణలు చాలా వచ్చాయి. ఆవిడ బ్రాహ్మణి అయినప్పటికీ కులభేదాలేవి పాటించదు. ఆవిడకు జరగవలసిన సదుపాయాలు చూస్తూ మేం కొంతమందిమి ఆవిడతో పాటు ప్రయాణాలు చేస్తూ ఉంటాం. మేము ఆవిడ్ని తల్లిలా సాకాలి. ఆవిడకి ఒంటి మీద ధ్యాస ఉండదు. ఎవరూ పెట్టకపోతే అన్నం తినరు, అడగను అడగరు. ఆవిడ ముందు అన్నం పెట్టినా కూడా ముట్టుకోరు. ఆవిడ ఈ లోకంలోంచి అదృశ్యం కాకుండా చూడ్డం కోసం శిష్యురాళ్లం మేమే మా చేతులతో తినిపిస్తాం. తరచుగా ఆవిడ వరుసగా కొన్ని రోజుల పాటు దివ్య సమాధిలో ఉండిపోతారు.
ఊపిరి ఆడటమే అరుదు. కళ్ళు రెప్పవాలకుండా ఉండిపోతాయి. ఆవిడ ముఖ్య శిష్యుల్లో ఒకరు ఆమె భర్త. చాలా ఏళ్ల కిందట వాళ్ల పెళ్లి కాగానే ఆయన మౌనవ్రతం పట్టారు. పొడుగాటి జుట్టు, జీబురు గడ్డము, విశాలమైన భుజాలు, చక్కని అంగసౌష్ఠవము గల ఒక ఆయన్ని చూపించిందా శిష్యురాలు. గుంపు మధ్యలో ప్రశాంతంగా నించుని ఉన్నారాయన. భక్తి తత్పరత చూపే శిష్యుడి మాదిరిగా చేతులు జోడించుకుని ఉన్నారాయన. అనంత ఆనందసాగరంలో ఒక్కసారి మునిగి పునర్నవం చెందిన ఆనందమయి మాత ఇప్పుడు తన చేతనను భౌతిక ప్రపంచం మీద కేంద్రీకృతం చేస్తోంది. బాబా, నువ్వెక్కడ బస చేశావో చెప్పు. ఆవిడ కంఠస్వరం స్పష్టంగా శ్రావ్యంగా ఉంది. ప్రస్తుతం కలకత్తాలోనో రాంచీలోనో, కానీ త్వరలో తిరిగి అమెరికా వెళ్ళిపోతున్నాను. అమెరికాకా? అవునమ్మా. ఆధ్యాత్మిక అన్వేషణ సాగించేవాళ్ళు భారతీయ సాధ్వీమణిని చిత్తశుద్ధితో మెచ్చుకుంటారు. నువ్వు కూడా వస్తావా? బాబా తీసుకువెడితే వస్తా. ఈ సమాధానంతో దగ్గరున్న శిష్యులు గాభరా పడుతూ ముందుకు వచ్చారు. మేము ఇరవై మందికి పైగా ఎప్పుడూ ఆనందమయి మాతతో ప్రయాణం చేస్తూ ఉంటాం అని దృఢంగా చెప్పారొకరు. ఆవిడ లేనిదే మేం బతకలేం. ఆవిడ ఎక్కడికి వెళ్తే అక్కడికి మేము వెళ్ళవలసిందే. ప్రయాణికుల సంఖ్య దానంతట అది పెరిగిపోయే ఇబ్బంది ఎదురైనందువల్ల మనస్సు పీకుతూనే ఉన్నా నా ఆలోచనను విరమించుకున్నాను. కనీసం రాంచీ అయినా రావాలి శిష్యులతో అన్నాను ఆ సాధ్వి దగ్గర సెలవు తీసుకుంటూ. నువ్వే ఒక దివ్య శిశువువైనందువల్ల నా విద్యాలయంలో ఉన్న పిల్లల్ని చూసి ఆనందిస్తావు. బాబా ఎప్పుడు తీసుకువెడితే అప్పుడు సంతోషంగా వస్తాను. తర్వాత కొంతకాలానికి రాంచీ విద్యాలయానికి ఆ సాధ్వి ఆగమన సందర్భంగా పండుగ కళ వచ్చింది. ఆ పండుగ రోజు కోసం ఎంతగానో కాసుకుని ఉన్నారు కుర్రవాళ్ళు. పాఠాలు లేవు. గంటలకు గంటలు ఎడతెరిపి లేకుండా సంగీతం, దానికి రసపొట్టుగా ఒక విందు. జై ఆనందమయి మాకీ జై. ఆ సాధ్వీమణి బృందం విద్యాలయ ద్వారంలో అడుగు పెడుతూ ఉండగా ఉత్సాహం ఉరకలు వేస్తున్న అనేక పసిగొంతుల్లో ఈ నినాదం మోగిపోయింది. బంతిపూల వాన, తాళాల చప్పుళ్ళు, నిండుగా పూరించిన శంఖాలు, మద్దెలల మోతలు. ఆనందమయి మాత చిరునవ్వు చిందిస్తూ పరుచుకున్న ఎండతో ఆహ్లాదకరంగా ఉన్న విద్యాలయ భూమిలో హాయిగా విహరించింది.
ఆవిడ ఎప్పుడూ హృదయంలో ఒక చిన్న స్వర్గాన్ని నిలుపుకొని సంచరిస్తూ ఉంటుంది. ఇక్కడ అందంగా ఉంది. ఆనందమయి మాతను నేను ప్రధాన భవనంలోకి తీసుకువెళ్తున్నప్పుడు ఆవిడ దయతో అన్న మాటలివి. పసిపాపలా చిరునవ్వు నవ్వుతూ నా పక్కన కూర్చుంది. ఆవిడ ఎవరికైనా ప్రేమాస్పదులందరిలోకి అతి దగ్గర దాన్ని అనిపించేటట్టు చేస్తుంది. అయినా ఆవిడ చుట్టూ దూరత్వ పరివేషం ఎప్పటికీ ఉంటూనే ఉంటుంది. భగవత్ స్వరూపమైన సర్వవ్యాపకత్వంలో విరోధాభాసంగా వేర్పాటు ఇది. నీ జీవితాన్ని గురించి కొంచెం చెప్పమ్మా. బాబాకి తెలుసు అదంతా, మళ్ళీ చెప్పడం ఎందుకు? ఒక చిన్న జన్మ తాలూకు వాస్తవ చరిత్ర ఏమంత తెలుసు తెలుసుకోవలసింది కాదని ఆమె భావిస్తున్నట్టు స్పష్టమవుతున్నది. నేను మెల్లగా మరోసారి మనవి చేసి నవ్వాను. బాబా, చెప్పడానికి అట్టే లేదు అంటూ ఆవిడ అవసరం లేదని సూచిస్తున్నట్టుగా చేతులు విస్తరించింది. నా చేతన ఎన్నడూ ఈ తాత్కాలిక శరీరంతో ముడిపడి ఉండలేదు బాబా. నేను ఈ భూమి మీదికి రాకముందే నేను దాన్నే, చిన్నపిల్లగా ఉన్నప్పుడు నేను దాన్నే, పెరిగి పెద్దదాన్ని అయ్యాను, అయినా నేను దాన్నే. నా పుట్టింటి వాళ్ళు ఈ శరీరానికి పెళ్లి ఏర్పాట్లు చేసినప్పుడు కూడా నేను దాన్నే. బాబా, మీ ఎదుట ఇప్పుడు నేను దాన్నే. ఆ తర్వాత అనంత విశ్వంలో నా చుట్టూ సృష్టి నర్తనం మారినప్పటికీ నేను దాన్నే. ఆనందమయి మాత ధ్యానస్థితిలో మునిగిపోయింది. ఆమె శరీరం రాయిలా కదలిక లేకుండా అయిపోయింది. ఎప్పుడూ తనను పిలుస్తూ ఉండే లోకానికి పరుగు తీసింది. ఆమె కళ్ళ నీలపు మడుగులు నిర్జీవంగా, తేజోవిహీనంగా కనిపించాయి. సాధువులు తమ చేతనను భౌతిక శరీరంలోంచి తొలగించినప్పుడు తరచూ ఈ మాదిరిగా ఔపిస్తూ ఉంటుంది. అప్పుడు ఆ శరీరం ఆత్మరహితమైన మట్టి ముద్దకు మించి ఉండదు. మేమిద్దరం సమాధి స్థితిలో గంటసేపు కూర్చుని ఉన్నాం. ఒక చిన్న హాసరేఖతో ఆవిడ ఈ లోకానికి తిరిగి వచ్చింది. ఆనందమయ్యీమా, దయ ఉంచి నాతో పాటు తోటలోకి రండి. రైట్ గారు ఫోటోలు తీసుకుంటారు. అలాగే బాబా, నీ ఇష్టమే నా ఇష్టం. ఆవిడ చాలా ఫోటోలకు నించున్నప్పుడు ఆవిడ కళ్ళలో మార్పులేని దివ్య తేజస్సు అలాగే ఉండిపోయింది.
విందుకు వేళయింది. ఆనందమయి మాత తన గొంగడి ఆసనం మీద కూర్చుంది. ఆమెకు అన్నం తినిపించటానికి పక్కనే ఒక శిష్యురాలు. పసిపిల్ల మాదిరిగా ఆ సాధ్వి శిష్యురాలు నోటికి అన్నం ముద్ద అందించినప్పుడు అణుకువగా మింగింది. ఆనందమయి మాత కూరలకి మిఠాయిలకి తేడా ఏమీ గుర్తించలేదని స్పష్టమైంది. పొద్దు కుంకుతుండగా ఆ సాధ్వి తన బృందంతో బయలుదేరి వెళ్ళింది. వర్షిస్తున్న గులాబీ రేకుల మధ్య ఆమె పసివాళ్లను దీవిస్తూ చేతులు పైకెత్తింది. వాళ్ల ముఖాలు అప్రయత్నంగా ఆవిడ చూపించిన ఆప్యాయతతో ప్రకాశమానమయ్యాయి. నీ ప్రభువును నువ్వు సంపూర్ణ హృదయంతో, సంపూర్ణ ఆత్మతో, సంపూర్ణ మనస్సుతో, సంపూర్ణ బలంతో ప్రేమించాలి అంటూ ప్రకటించాడు క్రీస్తు. ఇది మొట్టమొదటి ఆజ్ఞ. ఆనందమయి మాత అల్పమైన ప్రతి అనుబంధాన్ని తెంచుకొని ప్రభువుకొక్కడికే తన విధేయత చూపించింది. పసిపాపలాంటి ఈ సాధ్వి మానవ జీవితపు ఏకైక సమస్యను, అంటే భగవంతుడితో ఐక్యస్థితి ఏర్పరచుకోవడమనే సమస్యను పండితుల మాదిరిగా సూక్ష్మేక్షికలతో కాకుండా సునిశ్చిత విశ్వాసపరమైన తర్కంతో పరిష్కరించారు. లక్షోపలక్షల విషయాలతో పొగచూరిపోయిన ఈ నితాంత సరళత్వాన్ని మానవుడు మర్చిపోయాడు. దేవుడి పట్ల అనన్యమైన ప్రేమను తిరస్కరించి ప్రపంచ దేశాలు బాహ్యమైన ఔదార్యాల పట్ల సునిశిత ఆదరంతో తమ నాస్తికతను కప్పిపుచ్చుకున్నాయి. మానవతా దృష్టితో చేసే ఉపకారాలు మనిషి దృష్టిని క్షణకాలం పాటు తన మీంచి మళ్లించేటట్టు చేస్తాయి కనుక అవి మంచివే. కానీ మొదటి ఆజ్ఞగా యేసుక్రీస్తు ప్రస్తావించిన జీవిత ఏకైక బాధ్యత నుంచి అతనికి విముక్తి ప్రసాదించవు. దేవుణ్ణి ప్రేమించాలన్న ఉద్ధారక కర్తవ్యం తన ఏకైక సంరక్షకుడు ఉచితంగా ప్రసాదించిన గాలిని మొదటి ఊపిరిగా మానవుడు తీసుకొన్నప్పుడే ఏర్పడింది. రాంచీ సందర్శన తర్వాత మరో సందర్భంలో నేను ఆనందమయి మాతను చూసే అవకాశం కలిగింది. కొన్ని నెలల తర్వాత ఆవిడ శ్రీరాంపూర్ స్టేషన్ ప్లాట్ఫామ్ మీద తమ శిష్యులతో బండి కోసం ఎదురు చూస్తోంది. బాబా, నేను హిమాలయాలకు వెళ్ళిపోతున్నాను అని చెప్పింది ఆవిడ. కొందరు దయాపరులు డెహ్రాడూన్లో మాకు ఆశ్రమం కట్టించారు.
ఆవిడ బండి ఎక్కుతుండగా గుంపు మధ్యలో ఉన్న, రైల్లో ఉన్న, విందు ఆరగిస్తున్నా, మౌనంగా కూర్చుని ఉన్న ఆమె కళ్ళు భగవంతుడి మీంచి మళ్ళేవి కావని గమనించి నేను ముగ్ధుణ్ణి అయ్యాను. నాలో ఇప్పటికీ అమేయ మాధుర్యం గల ఆమె కంఠస్వరం వింటూనే ఉంటాను. చూడు, ఇప్పుడు ఎప్పుడూ కూడా ఆ నిత్యాత్మతో ఏకమై ఉండి నేను ఎప్పటికీ దాన్నే. ఒక యోగి ఆత్మకథ నలభై ఐదవ అధ్యాయం బెంగాలీ ఆనందమయి మాత సమాప్తం.